హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మేము అక్కినేని అఖిల్ రిసెప్షన్కి వెళ్తున్నాము.
మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా.
ఈ రోజు సండే కాబట్టి మా మీఠీకి కూడా ఈ రిసెప్షన్కి రావడానికి పర్మిషన్ ఇచ్చేసాను.
కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం.
వందో ఒక వెయ్యో ఒక లక్షో మెరుపులు మీదికి దూ
మా మీఠీకి నాకు ఇలా ఫంక్షన్స్కి వెళ్ళటం అంటే చాలా చాలా ఇష్టం. మేమిద్దరం చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
దూకినాయా ఏందే నీ మాయా, ముందో అటు పక్కో ఇటు దిక్కో చిలిపిగా తీగలు మోగినాయా, పోయిందే సోయా. ఇట్టాంటివన్నీ అలవాటే లేదే, అట్టాంటి నాకి తడబాటసలేందే గుండె తడ.
ఈ సందర్భంగా మా మీఠీ తన అక్క రిసెప్షన్ని గుర్తు తెచ్చేసుకుని నాతో బోల్డ్ అని కబుర్లు చెప్పేసింది.